Tirupati జిల్లా సూళ్లూరుపేటలో 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో శనివారం ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ యోగా వల్ల శరీర ఆరోగ్యం మెరుగవడమే కాక మానసిక శాంతి చేకూరుతుందన్నారు. విద్యార్థుల పాఠ్యాంశంలో యోగా చేర్చేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నారని పేర్కొన్నారు. యోగాంధ్ర పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా నెల రోజులుగా యోగా కార్యక్రమాలు నిర్వహించడం రాష్ట్ర ప్రాధాన్యతను సూచిస్తుందన్నారు. కార్యక్రమంలో అధికారులు, నాయకులు, ప్రజలు, విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఇదే పని ఎడం.
అలాగే తలని అర్ధచంద్రాకారంగా కదిలిద్దాం. గాలి వదిలేయండి. గడ్డం ఛాతీ కాంచండి. చెవు భుజానికి తగులుతూ కుడి పక్క, అలాగే ఎడం పక్క. రిలాక్స్.
ఈరోజు ప్రపంచం అంతా అంతర్జాతీయ యోగా డేగా ఈరోజు నిర్ణయించారు. ఇది ఐక్యరాజ్య సమితి కూడా పిలిపించింది. ఇది కేవలం మన ప్రధానమంత్రి నారా నరేంద్ర మోడీ గారు ఇచ్చిన సూచనల మేరకు అంతర్జాతీయంగా కూడా ఈరోజు యోగా డే జరుగుతూ ఉంది. అందులో భాగంగా మన రాష్ట్రానికి ఈరోజు ప్రధానమంత్రి గారు ఇచ్చేసి సుమారు 5 లక్షల మంది విద్యార్థి విద్యార్థులు, ఉపాధ్యాయులు అయితేమి, ఉద్యోగస్తులు అయితేమి, వ్యవసాయదారులు అయితేమి, వ్యాపారస్తులు అయితేమి 5 లక్షల మందితో ఈరోజు విశాఖపట్నంలో యోగా డే జరుపుకోవడం జరుగుతూ ఉంది. రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రభంజనంలా తీసుకొచ్చి యోగాసనాల యొక్క ఆవశ్యకతని ప్రతి ఒక్కరూ కూడా తెలియజేస్తూ యోగాతో మానసిక రుగ్మతలు పోతాయి, శారీరక దారుఢ్యం బాగుంటుంది, ఆరోగ్యవంతులు అవుతారు, మానసిక ఉల్లాసం ఉంటుందని చెప్పని ఈ యోగా యొక్క ప్రాముఖ్యతను తెలియజేసి ఈరోజు రాష్ట్రంలో 26 జిల్లాల్లో సుమారు 1,60,00,000 మంది పైన ఈ యోగాలో పాల్గొనేదానికి ఆయన పిలుపు ఇచ్చారు.